హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు పెండింగ్ డిఎల్ విడుదల అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని చెప్పి ఏపీ టీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చిరంజీవి హృదయరాజు ఒక ప్రకటనలో అయితే డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. ఇక గత నెలలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో వీరైతే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో వీరికైతే చెప్పడం జరిగిందండి. ఇక మార్చి నెలాఖరుకు పిఎఫ్, ఏపీజీఎల్ఐ, అదేవిధంగా డిఏ, అర్జిత సెలవుల బకాయిలన్నీ కూడా ఐదు వేల ఐదు వందల కోట్ల వరకు కూడా క్లియర్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక మార్చి నెలాఖరికి సమయం అయితే లేదండి, ఒక వారం వరకే ఉంది. ఎప్పుడు విడుదల చేస్తుంది అని చెప్పి వీరైతే ప్రశ్నించడం అయితే జరిగిందండి. మరొకసారి అయితే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు పెండింగ్ బకాయిలన్నీ కూడా అర్జిత సెలవులు కానీ డిఎల్ కానీ ఇవన్నీ కూడా జమ చెయ్యాలి అని చెప్పి ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. పెండింగ్ డిఎల్ కూడా విడుదల చేయాలి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు డిఏకి సంబంధించి అరియర్స్ పద్దెనిమిది నెలలకు సంబంధించిన మూడు సమాన వాయిదాల్లో చెల్లిస్తామని అయితే చెప్పినప్పటికీ కూడా ఒక్క వాయిదా కూడా చెల్లించని పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో మొత్తం మూడు డిఏలు కూడా ఈ నెలలో జమ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి ప్రభుత్వం దీనికి ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాలండి. ఖచ్చితంగా ప్రభుత్వమే చెప్పడం జరిగింది, ఐదు వేల ఐదు వందల కోట్లు అయితే విడుదల చేస్తాము అని చెప్పి. దీంట్లో ఏ బకాయిలు జమ అవుతాయి అనేది ఎవరు కూడా ఊహించని పరిస్థితిగా అయితే ఉంది. ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన మూడు సమాన వాయిదాల్లో పద్దెనిమిది నెలల అరియర్స్ అయితే ఖచ్చితంగా జమ చేస్తేనే ఉద్యోగ పెన్షనర్లకు ప్రభుత్వం చెప్పే వాయిదాలకు సంబంధించి ఒక నమ్మకం అయితే ఏర్పడుతుందనే చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.